ఏం మాట్లాడారు, ఇదే మంత్రి గారు ప్రస్తుతం ఏం మాట్లాడుతున్నారు? ఈ చూసినప్పుడు ఈ సామాజిక ఈ సామాజిక వర్గంలో ఉన్నటువంటి యువత, యువకులు సాధారణంగా మన పాలకులు చెప్పేవి నిజాలని అనుకుంటున్నారు అనుకుంటారు. కానీ అందులో వాస్తవాలు లేవనే విషయాన్ని ఒక అనుభవజ్ఞుడిగా లేకపోతే ఒక సీనియర్ నాయకుడిగా ఈ సామాజిక వర్గం పట్ల ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తిగా మీకు తెలియజేయాలి. సర్దార్ గౌతు లచ్చన్న గారు పంతొమ్మిది వందల తొంభై ఏడులో, అంటే పంతొమ్మిది ఆరు తొంభై ఏడు, సర్దార్ గౌతు లచ్చన్న గారు గీత కులాలన్నీ కలిసి ఉండాలి అనే ఉద్దేశంతో ఏలూరులో ఒక సమావేశం వస్తే బాలగౌడ్ గారు వాళ్ళందరూ ఉండి, ఆనాడు కుడుపూరి ప్రభాకర్ రావు గారు ఇత్యాది వారందరూ ఉన్నారు. ఈ జీవో రావడానికి కారణం ఏంటంటే గీత కులాలు కలిసి ఉండాలి. ఏమిటా గీత కులాలంటే గౌడ, శెట్టిబల్జ, శ్రీశయన, యాత, ఈడిగ. ఈడిగలు రాయలసీమ ప్రాంతాల్లో, శ్రీశైనులు శ్రీకాకుళం ప్రాంతంలో, యాతలు విజయనగరం ఆ ప్రాంతంలో, శెట్టిబలిజలు తూర్పు పశ్చిమ గోదావరి అలాగే విశాఖపట్నం కృష్ణా జిల్లాలో, పార్ట్ ఆఫ్ కృష్ణా జిల్లాలో, మిగతా ప్రాంతాల్లో గౌడులు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ విధంగా ఈ సామాజిక వర్గాలు ఉన్నాయి. ఈ సామాజిక వర్గాల జీవన ప్రమాణాలు పెంచడానికి లేదా ఈ సామాజిక వర్గాలకి రాజకీయ అవసర రాజకీయ అవసరాలను తీర్చుకోవాలనుకున్నప్పుడు ఐక్యతను చాటడానికి ఈ జీవోని ఇష్యూ చేయడం జరిగింది.